హలో అందరికీ, welcome to my channel. ఇది వచ్చేసి దివాళీకి షాపింగ్ చేశాను. చాలా అంటే చాలా తక్కువ కాస్ట్ పడింది నాకు. karthika masam మొత్తం మనం వాకిట్లో దీపాలు పెట్టుకుంటూ ఉంటాము. గాలికి చాలా త్వరగా కొండెక్కుతూ ఉంటాయి. సో నేనైతే ఈ ప్రోడక్ట్ని చాలా రోజుల నుంచి కొనాలి అనుకుంటున్నాను. ఫైనల్గా ఇంత తక్కువ కాస్ట్కి వస్తుందని అస్సలు అనుకోలేదు. వీటితో పాటు ఇంకా కొన్ని తీసుకున్నాను. అవేంటనేవి నేను మీకు ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. దీనికి కింద మనకి దీపం పెట్టుకునే దానికి ఇచ్చేసారు ఇలాగా. ఇవి కొంచెం పెద్దవిగానే ఉన్నాయి. సో డైరెక్ట్గా దీపం పెట్టుకోకుండా వీటి మధ్యలో ఏదైనా మనం పెట్టుకొని కూడా దీపం పెట్టుకోవచ్చు. ఎందుకంటే మెయింటెనెన్స్ చాలా ఇంపార్టెంట్ కదా. మనం ఎంత బాగా మెయింటైన్ చేస్తే అంత బాగుంటాయి. ప్రతిసారి డైరెక్ట్గా ఆయిల్ వేసుకొని దీపం పెట్టేసుకుంటే కొంచెం బ్లాక్గా అయిపోతూ ఉంటాయి, జిడ్డు జిడ్డుగా ఉంటాయి కదా. ఆ ప్రాబ్లం లేకుండా మనం ఇంకో విధంగా కూడా దీపం పెట్టుకోవచ్చు. తులసి కోట దగ్గర దీపం పెట్టుకునే వాళ్ళకైతే ఒకటైతే సరిపోతుంది. నేను వాకిట్లో పెట్టుకునేదానికి కాబట్టి రెండు తీసుకున్నాను. ఇవి ఎంతకొచ్చాయని చెప్పానంటే నాకు తెలిసి మీరు నమ్మరు. సో ఒక చిన్న రిక్వెస్ట్, రెగ్యులర్గా నాకు వీడియోస్ కామెంట్ చేస్తుంటారు కదా, వాళ్ళైతే డైరెక్ట్గా కామెంట్స్లో వీటి కాస్ట్ని మెన్షన్ చేయొద్దు. అలా మెన్షన్ చేసేస్తే ఈ వీడియో ఇంట్రెస్టింగ్గా అనిపించదు నాకు తెలిసి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎగ్జైటింగ్గా చూస్తూ ఉంటారు కదా. నేను ఫస్ట్ టైం ఒక షాప్లో చూశాను వీటిని. అయితే ఈచ్ వన్ వచ్చి వన్ ట్వంటీ రూపీస్ చెప్పారు. మీషోలో చాలా తక్కువకి వస్తాయంటారు కదా, అందులో కూడా చెక్ చేశాను నేను. ఇవి చాలా కాస్ట్ ఉన్నాయి. అయితే నాకు అప్పుడు అంత అవసరం లేదనిపించింది, అందుకని తీసుకోలేదు. ఇంక ఇప్పుడు వచ్చేది karthikamasam కదా, ఇవి వాకిట్లో చాలా బాగుంటాయి అనిపించింది. ఇంటి దగ్గరే తయారు చేసి అమ్ముతూ ఉంటారు కదా కొంతమంది లేడీస్, అక్కడికి తీసుకెళ్లారు మా వారు. అక్కడ కొన్ని ప్రమిదలు తీసుకున్నాను. ఇవి కనిపించాయి. వీటిని అడిగితే each one one fifty rupees చెప్పారు. మట్టితో తయారు చేసినవి, పైన గ్లాస్ వస్తుంది కదా, అలా ఆ టైప్ ఉన్నాయన్నమాట. అవి ఈచ్ వన్ వచ్చి సెవెంటీ రూపీస్ చెప్పారు. నాకు కొంచెం కాస్ట్ ఎక్కువ అనిపించింది. సో షాప్లో వన్ ట్వంటీకే ఇస్తానన్నారు కదా, ఎందుకులే అని నేను తీసుకోకుండా వచ్చేసాను. ఈవినింగ్ మార్కెట్కి వెళ్ళి రిటర్న్ అవుతూ ఉంటే ఎంట్రన్స్లోనే ఉన్నాయి ఇవి. అక్కడ అడిగితే ఈచ్ వన్ హండ్రెడ్ రూపీస్ చెప్పారు. అక్కడ చాలా వెరైటీస్ ఉన్నాయి, మనం సెలెక్ట్ చేసుకోవాలి కానీ అవన్నీ కూడా షార్ట్స్లో అప్లోడ్ చేస్తాను. ఒక తామర పువ్వులాగా వచ్చి మధ్యలో ప్రమిద వచ్చింది. అవి వచ్చేసి ఎయిటీ రూపీస్ చెప్పారు. నాకు ఇవి ఎయిటీ రూపీస్కి ఇస్తే నేను రెండు తీసుకుంటాను అని చెప్పాను. వెంటనే ఇచ్చేశారు. ఇంకా ఇవైతే ఇంటి దగ్గర అమ్ముతూ ఉంటే తీసుకున్నానని చెప్పాను కదా. వీటిల్లో ఒకటి స్పెషల్ ఉంది, అది ఏంటో చూపిస్తాను చూడండి. అసలు ముందైతే ఇవి రెండు తీసుకుందామనే థాట్ మైండ్లో లేదు. కార్తీక మాసంలో ప్రతిరోజు వాకిట్లో దీపం పెట్టుకుంటాం కదా, ఈ ప్రమిదలు అయితే నాకు చాలా స్పెషల్గా కనిపించాయి. చాలా చాలా నచ్చాయి కూడా. అసలు వీటిని వాడకుండా అలా కబోర్డ్లో పెట్టినా కూడా అసలు ఎంత బాగుంటాయో. ఇవైతే ఒక సెట్ టెన్ రూపీస్. దగ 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 మెరిసిపోతూ ఉన్నాయి. ప్రమిదలకి కలర్ఫుల్గా పెయింట్స్ వేసి అమ్ముతూ ఉంటారు కదా, అవి ఒక సెట్ వచ్చేసి ఫిఫ్టీ రూపీస్ చెప్తున్నారు. ఇంకా అవి కూడా ఇలాంటి ప్లేస్లో కొనుక్కుంటే ఇంకా తక్కువ ఉంటాయి నాకు తెలిసి. నేను అంతగా వెతకలేదు, చీకట్లో వెళ్ళాం మేము. నెక్స్ట్ అయితే నార్మల్ మట్టి ప్రమిదల్లో డిజైన్స్ వచ్చి ఉంటాయి కదా, ఈ డిజైన్ చాలా బాగుంది చూడండి. ఇవైతే నాకు ఒక డజన్ ఫిఫ్టీ రూపీస్ పడ్డాయి. రీజనబుల్గానే ఉన్నాయనుకుంటున్నాను నేనైతే, ఎందుకంటే వీటికి డిజైన్ వచ్చింది కదా. ప్లెయిన్ అయితే థర్టీ ఫార్టీ ఉన్నాయి డజను. నేనైతే వీటికి డిజైన్ ఉంది కాబట్టి వీటిని సెలెక్ట్ చేసుకున్నాను. కొంచెం ఓపికగా వెతుక్కోవాలి అంతే, ఇంకేం లేదు. నాలుగు చోట్ల తిరిగి చూసి కొనుక్కునే వాళ్ళకైతే ఇంకా చాలా తక్కువకి కొనుక్కోవచ్చు. మా హస్బెండ్కి అయితే అస్సలు పేషెన్స్ ఉండదు, సో ఫాస్ట్ ఫాస్ట్గా తీసుకొచ్చేసాడు. కానీ నేను లక్కీగా ఇవి కొంటానని అస్సలు అనుకోలేదు, ఎందుకంటే చాలా రోజుల నుంచి కొందామా వద్దా అనుకుంటూ ఉన్నాను. ఫైనల్గా ఇంత తక్కువ కాస్ట్కి వస్తాయని అస్సలు అనుకోలేదు. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. చిన్న చిన్న సంతోషాలు కదా ఇవన్నీ. జస్ట్ వీటిని అలా కబోర్డ్లో పెట్టినా కూడా ఎంత బాగున్నాయో అసలు చూసేదానికి. ఇంకా ఫైనల్గా నా దివాళీ షాపింగ్ అయితే ఇలా జరిగింది. నచ్చితే మాత్రం ఒక చిన్న లైక్ చేయండి. అలాగే కొత్తగా చూస్తున్న వాళ్ళు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదేం పెద్ద షాపింగ్ ఏం కాదు, చిన్న షాపింగే. కాకపోతే నాకు చాలా బాగా నచ్చి నచ్చి తీసుకున్నాను. చూసుకొని చూసుకొని మురిసిపోతూ ఉన్నాను. ఇంకా నేను మీతో షేర్ చేసుకుంటే ఇంకా హ్యాపీగా ఉంటాను అనిపించింది, అందుకనేసి మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను. అంతే, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. ఇంకో వీడియోలో కలుద్దాం. ఉంటాను మరి.